Webdunia వీక్షకులకు స్వాగతం. ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు మీ వార రాశి ఫలితాలు. మేషం, ఈ వారం అప్రమత్తంగా ఉండాల్సిన సమయం. ఇతరులతో జోక్యం తగదు. అకారణంగా మాట పడవలసి ఉంటుంది. ఆదాయం సంతృప్తికరం. దైవ కార్యానికి విపరీతంగా వ్యయం చేస్తారు. బంధుమిత్రులతో మితంగా సంభాషించండి. ఆంతరంగిక విషయాలు ఇతరులకు వెల్లడించవద్దు. మీ శ్రీమతి వైఖరి అసహనం కలిగిస్తుంది. చీటికి మాటికి చికాకు పడతారు. ఇంటి విషయాలు పట్టించుకోవద్దు. ఉద్యోగస్తులకు ఒత్తిడి, పనిభారం. చిరు వ్యాపారులకు ఆదాయం బాగుంటుంది. వృత్తుల వారికి నిరాశాజనకం. వృషభం, మీదైన రంగంలో రాణిస్తారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఊహ్యాత్మకంగా అడుగులు వేస్తారు. శ్రమాధిక్యతతో విజయం సాధిస్తారు. ఖర్చులు అంచనాలను మించుతాయి. డబ్బుకు ఇబ్బంది ఉండదు. మంగళవారం నాడు ఫోన్ సందేశాలను పట్టించుకోవద్దు. ఒక సమాచారం ఆలోచింపజేస్తుంది. సన్నిహితులకు మీ సమస్యలు తెలియజేయండి. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. ఎదురుచూస్తున్న పత్రాలు, వస్తువులు అందుకుంటారు. దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. న్యాయ సాంకేతిక రంగాల వారికి ఆదాయ అభివృద్ధి. నూతన వ్యాపారాలకు తరుణం కాదు. కీలక సమావేశాల్లో పాల్గొంటారు. మిథునం, ఆర్థిక లావాదేవీలు ఒక కొలిక్కి వస్తాయి. రావలసిన ధనం చేతికి అందుతుంది. పొదుపు పథకాలపై దృష్టి పెడతారు. ప్రైవేట్ సంస్థల్లో మదుపు తగదు. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. దంపతుల మధ్య అన్యోన్యత నెలకొంటుంది. నిర్దిష్ట ప్రణాళికలతో యత్నాలు సాగిస్తారు. మీ కష్టం ఫలిస్తుంది. ఆరోగ్యం పట్ల అశ్రద్ధ తగదు. ఆత్మీయులతో సంభాషిస్తారు. ఒక సమాచారం ఉత్కంఠను కలిగిస్తుంది. ఉపాధి పథకాలు సంతృప్తినిస్తాయి. ఉపాధ్యాయులకు పురస్కార యోగం. ప్రైవేటు ఉద్యోగస్తులకు మార్పులు అనుకూలం. వ్యాపారాల్లో పురోగతి సాధిస్తారు. వ్యవసాయ, తోటల రంగాల వారికి ఆశాజనకం. కర్కాటకం, కార్యసాధనలో సఫలీకృతులవుతారు. వ్యవహార ఒప్పందాలకు అనుకూలం. అనుభవజ్ఞుల సలహా పాటిస్తారు. ధనలాభం, వాహన సౌఖ్యం ఉన్నాయి. ఖర్చులు సామాన్యం. కొత్త యత్నాలకు శ్రీకారం చుడతారు. అవకాశాలను తక్షణం అందిపుచ్చుకోండి. అపోహలకు తావివ్వకండి. ఆదివారం నాడు పనులు మందకొడిగా సాగుతాయి. అపరిచితులతో మితంగా సంభాషించండి. మీ శ్రీమతి విషయంలో దాపరికం తగదు. పత్రాల్లో మార్పులు చేర్పులు అనుకూలం. సంతానం కదలికలపై దృష్టి పెట్టండి. ఏ విషయాన్ని తేలిగ్గా తీసుకోవద్దు. ప్రియతములతో సంభాషిస్తారు. మీ ప్రమేయంతో శుభకార్యం నిశ్చయమవుతుంది. వ్యాపారాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. నిరుద్యోగులకు ఆశాజనకం. అధికారులకు అదనపు బాధ్యతలు. రిటైర్డ్ ఉద్యోగస్తులకు ఆత్మీయ వీడ్కోలు పలుకుతారు. సింహం, పరిస్థితులు క్రమంగా చక్కబడతాయి. ఆలోచనల్లో మార్పు వస్తుంది. నిర్దిష్ట ప్రణాళికలతో ముందుకు సాగుతారు. ఆదాయం పర్వాలేదు అనిపిస్తుంది. దుబారా ఖర్చులు తగ్గించుకుంటారు. దూరపు బంధుత్వాలు బలపడతాయి. బుధవారం నాడు పనుల్లో ఒత్తిడి, జాప్యం అధికం. వ్యవహార ఒప్పందాల్లో మెలకువ అవసరం. ఎవరిని అతిగా నమ్మవద్దు. విదేశాల్లోని ఆత్మీయులతో సంభాషణలు ఉత్సాహాన్ని ఇస్తాయి. నూతన దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. గృహ మార్పు అనివార్యం. అనునయంగా మెలగండి. ఉద్యోగస్తులకు ఒత్తిడి, పనిభారం. ప్రైవేట్ సంస్థల ఉద్యోగస్తులకు ఓర్పు, అంకిత భావం ప్రధానం. ఉమ్మడి వ్యాపారాలు కలిసి రాగలవు. సొంతంగా ఏదైనా చేయాలనే ఆలోచన బలపడుతుంది. కన్య, కీలక అంశాల్లో నిపుణుల సలహా పాటించండి. స్థిమితంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఒత్తిళ్లు, ప్రలోభాలకు లొంగవద్దు. రుణ సమస్యలు వేధిస్తాయి. ఖర్చులు అధికం, ప్రయోజనకరం. దుబారా ఖర్చులు తగ్గించుకుంటారు. పట్టుదలతో శ్రమించినా గానీ పనులు కావు. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. గృహ మార్పుకు యత్నాలు సాగిస్తారు. పాత పరిచయస్తులతో సంభాషణ ఉత్సాహాన్ని ఇస్తుంది. కీలక పత్రాలు అందుకుంటారు. శుక్రవారం నాడు అప్రియమైన వార్త వినాల్సి ఉంటుంది. కార్యక్రమాలు ముందుకు సాగవు. అయిన వారితో సంప్రదింపులు జరుపుతారు. ఎదుటివారి ఆంతర్యం గ్రహించి మెలగండి. వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. హోల్సేల్ వ్యాపారులకు కొత్త సమస్యలు ఎదురవుతాయి. ఉపాధ్యాయులకు పదవీ యోగం. ద్విచక్ర వాహనదారులకు ఏకాగ్రత ప్రధానం. తుల సంప్రదింపులు నిరుత్సాహపరుస్తాయి. ఏ విషయంపైనా ఆసక్తి ఉండదు. అన్యమనస్కంగా గడుపుతారు. ఖర్చులు, పెరిగిన ధరలు ఆందోళన కలిగిస్తాయి. రావలసిన ధనాన్ని సౌమ్యంగా రాబట్టుకోవాలి. సన్నిహితుల ప్రోద్బలంతో కొత్త యత్నాలకు శ్రీకారం చుడతారు. అవకాశాలు అందినట్టే చేజారిపోతాయి. అపజయాలకు కుంగిపోవద్దు. పట్టుదలతో ముందుకు సాగండి. ఆది సోమవారాల్లో పనులు మందకొడిగా సాగుతాయి. బంధుమిత్రులతో విభేదిస్తారు. ఆరోగ్యం పట్ల మరింత శ్రద్ధ వహించండి. ఇతరుల విషయాల్లో జోక్యం తగదు. ఒక సమాచారం ఉపశమనాన్ని కలిగిస్తుంది. సంతానానికి శుభయోగం. వ్యాపారాల్లో స్వల్ప చికాకులు మినహా ఇబ్బందులు ఉండవు. ఉద్యోగ ఉపాధ్యాయులకు సమయపాలన ప్రధానం. ఆధ్యాత్మికత పెంపొందుతుంది. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రయాణ లక్ష్యం నెరవేరుతుంది. వృశ్చికం కార్యక్రమాలు నిర్విఘ్నంగా సాగుతాయి. ప్రముఖులకు చేరువవుతారు. గౌరవ ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. ఆదాయానికి తగినట్లు ఖర్చులు ఉంటాయి. పొదుపుకు అవకాశం ఉండదు. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. కుటుంబీకుల మధ్య కొత్త విషయాలు ప్రస్తావనకు వస్తాయి. ఎదుటివారి అభిప్రాయాలకు విలువ ఇవ్వండి. ఏకపక్ష నిర్ణయాలు తగవు. శనివారం నాడు అప్రమత్తంగా ఉండాలి. ఫోన్ సందేశాలను పట్టించుకోవద్దు. కీలక పత్రాలు అందుకుంటారు. ఉపాధి పథకాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. ఉద్యోగ బాధ్యతల్లో మెలకువ అవసరం. నిరుద్యోగులకు కృషి ఫలిస్తుంది. వ్యాపారాలు ఊపందుకుంటాయి. కాంట్రాక్టర్లకు రావలసిన బకాయిలు అందుతాయి. నిర్మాణ ప్రాజెక్టులు చురుగ్గా సాగుతాయి. ధనస్సు నిర్దిష్ట ప్రణాళికలతో ముందుకు సాగుతారు. యత్నాలకు ఆప్తుల ప్రోత్సాహం ఉంటుంది. పనుల సానుకూలతకు అవిశ్రాంతంగా శ్రమిస్తారు. మాట తీరు అదుపులో ఉంచుకోండి. ఎవరిని కించపరచవద్దు. మంగళవారం నాడు కొత్త సమస్యలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. అందరితో మితంగా సంభాషించండి. ఆదాయానికి తగినట్లు ఖర్చులు ఉంటాయి. విలాస వస్తువులు కొనుగోలు చేస్తారు. రసీదులు, పత్రాలు జాగ్రత్త. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. ఆప్తులతో ఉల్లాసంగా గడుపుతారు. ఉపాధి పథకాలు సంతృప్తినిస్తాయి. ఉపాధ్యాయులకు పురస్కార యోగం. వ్యాపార అభివృద్ధికి పథకాలు రూపొందిస్తారు. చిరు వ్యాపారాలు ఊపందుకుంటాయి. వ్యవసాయ రంగాల వారికి ఆశాజనకం. వాహనదారులకు దూకుడు తగదు. కీలక సమావేశాల్లో పాల్గొంటారు. మకరం పరిస్థితులు మెరుగుపడతాయి. సాహసించి నిర్ణయాలు తీసుకుంటారు. మీ కష్టం వృధా కాదు. కొంత మొత్తం ధనం అందుతుంది. సకాలంలో చెల్లింపులు జరుపుతారు. చేపట్టిన పనుల్లో ఏకాగ్రత ముఖ్యం.
సాయం ఆశించవద్దు. ఇతరులను మీ విషయాలకు దూరంగా ఉంచండి. గురువారం నాడు పరిచయం లేని వ్యక్తులతో జాగ్రత్త. బ్యాంకు వ్యవహారాలు ఏకాగ్రత వహించండి. బాధ్యతలు స్వయంగా చూసుకోవాలి. మీ శ్రీమతి సలహా పాటిస్తారు. కష్టమనుకున్న సమస్య తేలిగ్గా పరిష్కారం అవుతుంది. ఇంటి విషయాలపై శ్రద్ధ వహిస్తారు. వాస్తు దోష నివారణ చర్యలు చేపడతారు. వృత్తి ఉపాధి పథకాల్లో పురోగతి సాధిస్తారు. ఉద్యోగ బాధ్యతల్లో అలక్ష్యం తగదు. అధికారులకు వివరణ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్యం సంతృప్తికరం. ధార్మిక విషయాలపై ఆసక్తి పెంపొందుతుంది. కుంభం, కార్యసాధనకు ఓర్పు ప్రధానం. మీ సమర్థతపై నమ్మకం పెంచుకోండి. సలహాలు సాయం ఆశించవద్దు. ఏకాగ్రతతో కార్యక్రమాలు కొనసాగించండి. మీ కృషి నిదానంగా ఫలిస్తుంది. అవకాశాలను వదులుకోవద్దు. పట్టుదలతో శ్రమించినా గానీ పనులు పూర్తి కావు. ఆదాయానికి తగినట్లు ఖర్చులు ఉంటాయి. పొదుపుకు అవకాశం లేదు. తరచూ ఆత్మీయులతో సంభాషిస్తారు. ఒక సమాచారం ఉపశమనాన్ని ఇస్తుంది. శుక్ర శనివారాల్లో సంబంధం లేని విషయాల్లో జోక్యం తగదు. కొంతమంది మీ వ్యాఖ్యలను వక్రీకరిస్తారు. సంతానం యత్నాలు ఫలిస్తాయి. ఆందోళన తగ్గి కుదుట పడతారు. ఉపాధ్యాయులకు పురస్కార యోగం. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. వ్యాపార అభివృద్ధికి పథకాలు రూపొందిస్తారు. వ్యవసాయ రంగాల వారికి వాతావరణం అనుకూలిస్తుంది. మీనం, ఆర్థికంగా బాగున్న వెలితిగా ఉంటుంది. ఆలోచనలతో సతమతమవుతారు. ఆత్మస్థైర్యంతో మెలగండి. ఖర్చులు విపరీతం, ప్రయోజనకరం. దైవ కార్యక్రమాలు విపరీతంగా వ్యయం చేస్తారు. గృహం ప్రశాంతంగా ఉంటుంది. యత్నాలు కొనసాగించండి. సన్నిహితుల హితవు మీపై పనిచేస్తుంది. మానసికంగా కుదుట పడతారు. ప్రభుత్వ కార్యాలయాల్లో మీ పనులు సానుకూలమవుతాయి. దంపతుల మధ్య సఖ్యత నెలకొంటుంది. ప్రముఖుల పరిచయాలు బలపడతాయి. ఆశించిన పదవులు దక్కవు. ఇది ఒకందుకు మంచిదే. బాధ్యతల నుంచి తప్పుకుంటారు. వ్యాపారాలు ఊపందుకుంటాయి. చిన్న వ్యాపారులకు ఆదాయ అభివృద్ధి, ఉపాధి పథకాల్లో నిలదొక్కుంటారు. ఉద్యోగస్తులకు ప్రతిభకు మంచి గుర్తింపు లభిస్తుంది. సహోద్యోగులతో ఉల్లాసంగా గడుపుతారు. విందు వినోదాల్లో అత్యుత్సాహం తగదు. ధన్యవాదాలు.